హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం సెకండ్ టాపిక్ వరల్డ్ మ్యాప్ బేసిక్స్ గురించి చూద్దాం. ఫస్ట్ వీడియోలో మనం ఇండియా మ్యాప్ బేసిక్స్ గురించి చూసాము. సో ఎవరైతే ఆ వీడియో చూడలేదో ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, కంటిన్యూషన్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఇండియా మ్యాప్ బేసిక్స్లో మనం టోటల్గా ఫైవ్ పార్ట్స్ అనేవి డిస్కస్ చేసాం. సో అది ఒకసారి రివిజన్ చేద్దాం. ప్రతి వీడియోలో ముందు చెప్పిన వీడియో ఏదైతే ఉందో ఒకసారి రివిజన్ చేస్తూ ఉంటాను. సో ఫస్ట్ పార్ట్లో మనకి తీరరేఖ కలిగిన రాష్ట్రాలు గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్, ఇవన్నీ మనకి ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్లో మనకి ఈశాన్య రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. థర్డ్ పార్ట్లో మనకి థర్డ్ పార్ట్లో మనకి సెవెన్ స్టేట్స్ ఉంటాయి. రాజస్థాన్ గు రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం. ఫోర్త్ పార్ట్లో మనకి land locked states five states ఉంటాయి. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్. ఫిఫ్త్ పార్ట్లో కేంద్రపాలిత ప్రాంతాలు నేర్చుకున్నాము. జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్, చండీగఢ్, ఢిల్లీ, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ, లక్షద్వీప్, పాండిచ్చేరి, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. సో ఇంకా ఏమేమి పాయింట్స్ నేర్చుకున్నాం? లాటిట్యూడ్స్, లాంగిట్యూడ్స్ అంటే మనకి భారతదేశం గుండా థర్టీ లాటిట్యూడ్స్, థర్టీ లాంగిట్యూడ్స్ వెళ్తున్నాయి. అదే లాటిట్యూడ్స్ పరంగా ఎయిట్ డిగ్రీస్ ఫోర్ మినిట్స్ నుంచి thirty seven degrees six minutes మధ్యలో ఉంది. అదే లాంగిట్యూడ్స్ పరంగా sixty eight degrees seven minutes నుంచి ninety seven degrees twenty five minutes longitudes మధ్యలో ఉంటుంది. సో ఇండియా అనేది ఒక పెనిన్సులర్, ఒక ద్వీపకల్పం అని చెప్పుకున్నాం. ప్రపంచంలో అతిపెద్ద ద్వీపకల్పం అరేబియన్ ద్వీపకల్పం కాగా సో మన ఇండియా అనేది సెకండ్ ప్లేస్లో ఉంది. ఈ అరేబియన్ ద్వీపకల్పంలో మనకి ఏడు దేశాలు ఉంటాయి. ఆ ఏడు దేశాలే Saudi Arabia, Yemen, Oman, U A E, Qatar, Bahrain, Kuwait. So మొత్తం మనకి సెవెన్ కాంటినెంట్స్ ఉన్నాయి. ఈ అరేబియన్ పెనిన్సులర్లో కూడా మనకి ఏడు దేశాలే ఉంటాయి. సో దీని తర్వాత మనకి నార్త్ టు సౌత్ అన్నప్పుడు మనకి three two one four kilometers ఉంటుంది. అదే ఈస్ట్ టు వెస్ట్ మనకి డిస్టెన్స్ వచ్చేసరికి two nine double three kilometers ఉంటుంది. So two thousand eleven census పరంగా మనకి సుమారు నూట ఇరవై ఒక్క కోట్ల జనాభా భారతదేశంలో ఉండగా ప్రజెంట్ ప్రస్తుతం మనకి రెండు వేల ఇరవై ఐదులో జనాభాలో బా జనాభాలో మనకి ఫస్ట్ ప్లేస్ భారతదేశం కాగా రెండో ప్లేస్ మనకి చైనా ఉంటుంది. అదే ప్రపంచ జనాభాలో భారతదేశం యొక్క విస్ జనాభా దాదాపుగా మనకి six seventeen point six percentage ఉంటుందని చెప్పారు. తర్వాత విస్తీర్ణ పరంగా తీసుకుంటే ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉండి ప్రపంచంలో ఏడవ స్థానంలో ఉంది. మొదటి స్థానం రష్యా అని చెప్పాను, తర్వాత కెనడా, తర్వాత అమెరికా, తర్వాత China, Brazil, Australia, India, India తర్వాత మనకి eighth place Argentina, ninth place Kazakhstan, tenth place మనకి అల్జీరియా అని చెప్పుకున్నాం. అదే విస్తీర్ణంలో మనకి ఖండాల విస్తీర్ణం తీసుకుంటే ఉపరితల విస్తీర్ణం టూ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ ఉంటే టోటల్గా భూ భూగోళంలో భారతదేశం యొక్క విస్తీర్ణం తీసుకుంటే మనకి zero point five seven percentage ఉంటుంది. ఇలా భారతదేశానికి మొత్తం ఏడు దేశాలతో సరిహద్దు ఉంది. Fifteen thousand one nought six point seven kilometers ఉంటుంది. అదే మనకి తీరరేఖ తీసుకుంటే eleven thousand ninety eight point eight one kilometers ఉండి సో ప్రపంచంలోనే మనకి పద్దెనిమిదో స్థానంలో ఉంటుంది. అదే దీవులు అయితే మనకి థర్టీన్ ఎయిటీ టూ ఐలాండ్స్ అనేవి భారతదేశంలో ఉన్నాయి అఫీషియల్గా.
సో అదే మనకి ఇండియాలో ఉన్న స్టేట్స్ ట్వంటీ ఎయిట్ అని చెప్పా, యూనియన్ టెరిటరీస్ ఎయిట్ అని చెప్పుకున్నాం. సో అది మనం ఫస్ట్ వీడియోలో నేర్చుకున్నటువంటి బేసిక్ పాయింట్స్. ఇప్పుడు మనం సెకండ్ వీడియోలో వరల్డ్ మ్యాప్ బేసిక్స్ చూద్దాం. ఇందులో మీరు అసలుకి ఎన్ని కాంటినెంట్స్ ఉన్నాయి, ఎన్ని ఓషన్స్ ఉన్నాయి, అందులో అతిపెద్ద ఖండాలు ఏంటి, అతి చిన్న ఖండాలు ఏంటి, అతిపెద్ద మహాసముద్రాలు, అతి చిన్న మహాసముద్రాలు ఏమున్నాయి, అసలు మొత్తం ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉంటాయి, ఐక్యరాజ్య సమితిలో ఎన్ని దేశాలు ఉన్నాయి, కాంటినెంట్స్ వైజ్గా ఏ కాంటినెంట్లో ఎన్ని కంట్రీస్ ఉన్నాయి అనేది మినిమం బేసిక్స్ అనేవి ఇక్కడ నేర్చుకుంటాం. తర్వాత మనం ఒక్కొక్క కాంటినెంట్ తీసుకున్నప్పుడు డీటెయిల్డ్గా ఆ కంట్రీస్ అనేవి ఎలా గుర్తుపెట్టుకోవాలి, సో అవన్నీ మనం డీటెయిల్డ్గా చూద్దాం. సో ఇందులో ఫస్ట్ బేసిక్స్ వచ్చేసరికి మనకి, సో అవి నేర్చుకునే ముందు ప్రీవియస్ వీడియోలో ఒక రెండు క్వశ్చన్స్ అడిగాను కదా, సో ఆ రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. సో మనకి భారతదేశం అనేది అక్షాంశాల పరంగా ఏ అక్షాంశాల మధ్య ఉంది నార్త్లో, నార్థన్ హెమిస్ఫియర్లో అని అడుగుతున్నాడు. అయితే దీనికి ఆన్సర్ వచ్చేసరికి eight degrees four minutes. So already మనం డిస్కస్ చేసుకున్నాం, భారతదేశం అక్షాంశాల పరంగా ఎయిట్ డిగ్రీస్ ఫోర్ మినిట్స్ నుంచి thirty seven degrees six minutes నార్త్లో ఉంటుంది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి eight degrees four minutes. So India is completely located in which part of earth? So ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో భారతదేశం ఎక్కడుంది, సో ఇది మనకి భూమధ్య రేఖ. సో పైన ఉండేది మనకి నార్థన్ హెమిస్ఫియర్, అంటే భారతదేశం అనేది నార్త్లో ఉంది, నార్థన్ హెమిస్ఫియర్లో ఉంటుంది. అదే మనకి ఇది zero degrees zero degrees line ఇది. సో ఇందులో మనకి ఈస్ట్లో ఉండేది ఈస్టర్న్ హెమిస్ఫియర్, వెస్ట్లో ఉండేది పశ్చిమార్ధగోళం వెస్టర్న్ హెమిస్ఫియర్. అంటే ఇక్కడ భారతదేశం రేఖాంశాల పరంగా తీసుకుంటే ఈస్ట్లో ఉంటుంది. అంటే దీనికి ఆన్సర్ వచ్చేసరికి నార్థన్ ఈస్టర్న్. సో దీనికి answer A, option A. So ఇప్పుడు మనం సెకండ్ పార్ట్ గురించి సెకండ్ వీడియో చూద్దాం, world map basics. So already మనం డిస్కస్ చేసుకున్నాం కదా, టోటల్ గ్లోబ్ని హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే అందులో వాటర్ పర్సంటేజ్ మనకి సుమారు సెవెంటీ పర్సెంటేజ్ ఉంటుంది. ఓకేనా, సెవెంటీ పర్సెంటేజ్ ఉంటుంది. అదే ల్యాండ్ వచ్చేసరికి థర్టీ పర్సెంటేజ్ ఉంటుంది. యాక్చువల్గా ఇక్కడ వాటర్ వచ్చేసరికి సెవెంటీ నైన్ ఎగ్జాక్ట్గా అయితే మనకి వాటర్ వచ్చేసరికి సెవెంటీ నైన్, ల్యాండ్ వచ్చేసరికి ట్వంటీ వన్ పర్సెంటేజ్ మాత్రమే ఉంటుంది. ట్వంటీ వన్ పర్సెంటేజ్ మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. So seventy nine percentage water ఉంటే ట్వంటీ వన్ పర్సెంటేజ్ ల్యాండ్ ఉంటుంది. సో అయితే మనకి ఈ టోటల్ ల్యాండ్ వచ్చేసరికి సెవెన్ కాంటినెంట్స్ ఉంటాయి. సో అందులో ఏరియా పరంగా మీకు విస్తీర్ణ పరంగా అతిపెద్దది ఏంటి, అతి చిన్నది ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ వన్ మనకి ఏషియా అనేది మొత్తం ఏడు ఖండాల్లో అతిపెద్ద ఖండం ఏషియా. ఏషియా తర్వాత సెకండ్ వన్ వచ్చేసరికి ఆఫ్రికా, ఆఫ్రికా తర్వాత నార్త్ అమెరికా, నార్త్ అమెరికా తర్వాత సౌత్ అమెరికా, దాని తర్వాత Antarctica, sixth one Europe, seventh one Australia. So globe చూసుకుంటే మనకి ఇట్లా ఉంటుంది.
సో ఇలా మనకి గ్లోబ్ ఇలా ఉంది కదా. సో దీన్ని మనకి బుక్స్లో ఎలా ఉంటుందంటే రెక్టాంగులర్ షేప్లో ఉంటుంది. అంటే ఏదైతే ఎట్లా ఉందో దీన్ని బ్యాక్ సైడ్కి ఇమాజినేషన్ ఫోల్డ్ చేసినట్టు మీరు ఇమాజినేషన్ చేసుకుంటే సో ఇది మనకి ఎగ్జాక్ట్గా మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఏషియా, సో ఇక్కడ ఉన్నటువంటి నార్త్ అమెరికా, ఈ రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. సో ఇక్కడ మీరు గ్లోబ్లో చూసుకోవచ్చు. సో ఇదంతా ఏషియా, సో ఇటు పక్క మనకి నార్త్ అమెరికా ఉంటుంది. సో ఈ రెండు కూడా మనకి ఇలా ఎగ్జాక్ట్గా చూసుకున్నప్పుడు పక్క పక్కనే ఉంటాయి. సో మనం మ్యాప్ బుక్లో ఈజీగా అర్థం చేసుకోవడం కోసం మనకి ఇలా రెక్టాంగులర్ షేప్లో ఇస్తారు. సో మీరు ఇది అర్థం చేసుకోవాలి. అయితే ఇందులో ఫస్ట్ మనకి విస్తీర్ణ పరంగా తీసుకున్నప్పుడు సో ఏషియా అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. సో దాని తర్వాత మనకి సెకండ్ ప్లేస్ వచ్చేసరికి ఆఫ్రికా విస్తీర్ణ పరంగా. సో థర్డ్ వన్ వచ్చేసరికి నార్త్ అమెరికా ఉంది. ఫోర్త్ వన్ వచ్చేసరికి సౌత్ అమెరికా ఉంటుంది. ఫిఫ్త్ వన్ విస్తీర్ణ పరంగా అన్నప్పుడు అంటార్క్టికా అనేది ఫిఫ్త్ వన్. సో ఇక్కడ మనకి యురల్ పర్వతాలు ఉంటాయి. సో యూరోప్ని ఏషియాని సపరేట్ చేసే పర్వతాలు ఏంటంటే యురల్ పర్వతాలు. సో బౌండరీస్గా ఉంటాయి అన్నమాట ఆసియా ఖండానికి యూరోప్ ఖండానికి. సో ఇదంతా యూరోప్ మనకి. సో విస్తీర్ణ పరంగా యూరోప్ అన్నప్పుడు సిక్స్త్ ప్లేస్లో ఉంటుంది. అదే మనకి ఆస్ట్రేలియా లేదా దీన్ని ఓషియేనియా కాంటినెంట్ అని పిలుస్తారు. ఓషియేనియాలో ఒక దేశమే మనకి ఆస్ట్రేలియా, అతిపెద్ద దేశం ఆస్ట్రేలియా. ఇలా ఓషియేనియా కాంటినెంట్లో పద్నాలుగు దేశాలు ఉంటాయి. పద్నాలుగు దేశాల్లో ఒక దేశమే మనకి ఆస్ట్రేలియా. సో ఇలా మనకి సెవెన్ కాంటినెంట్స్ అనేవి ఉన్నాయి. ఇందులో మనకి విస్తీర్ణ పరంగా ఏషియా, ఏషియా తర్వాత ఆఫ్రికా, ఆఫ్రికా తర్వాత నార్త్ అమెరికా, నార్త్ అమెరికా తర్వాత South America, fifth one Antarctica, sixth one Europe, seventh one మనకి ఆస్ట్రేలియా. ఇలా మనకి కాంటినెంట్స్ అన్నప్పుడు ఈ ఆర్డర్ గుర్తుపెట్టుకోవాలి. సో సెకండ్ వన్ చూద్దాం. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఫస్ట్ వన్ మనకి ఏషియా అనేది విస్తీర్ణ పరంగా అతిపెద్ద ఖండం. సెకండ్ వన్ వచ్చేసరికి ఆఫ్రికా అనేది అతిపెద్ద ఖండం. సో థర్డ్ వన్ వచ్చేసరికి North America. So North America తర్వాత మనకి సౌత్ అమెరికా ఉంటుంది. సో దాని తర్వాత మనకి సో ఈ ప్రాంతంలో ఉండేది Antarctica fifth one. Sixth one so ఇక్కడ యురల్ పర్వతాలు ఉన్నాయని చెప్పాను కదా, సో ఇది మనకి Europe sixth one. Seventh one వచ్చేసరికి ఓషియేనియా లేదా ఆస్ట్రేలియా అని పిలుస్తారు. సో ఇలా విస్తీర్ణ పరంగా అన్నప్పుడు ఈ ఆర్డర్ గుర్తుపెట్టుకోవాలి. సో ఇలా మ్యాప్ విజువలైజేషన్ మీరు ఇక్కడ వరల్డ్ మ్యాప్స్ నేర్చుకునేటప్పుడు వరల్డ్ మ్యాప్స్ ముందు పెట్టుకొని అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు అన్ని దేశాలు కానీ అన్ని లొకేషన్స్ పరంగా మీకు ఐడియా ఉంటాయి. సో దీని తర్వాత మనం ఓషన్స్ పరంగా తీసుకుందాం. సో మొత్తం మనకి ఏదైతే ల్యాండ్ వాటర్ పర్సంటేజ్ ఉంటుందో దాన్ని మొత్తం ఐదు మహాసముద్రాలు అనుకుంటే ఈ ఐదు మహాసముద్రాల్లో అతిపెద్ద మహాసముద్రం పసిఫిక్ ఓషన్, సెకండ్ వన్ వచ్చేసరికి Atlantic Ocean, third one Indian Ocean, fourth one Antarctic Ocean, fifth one వచ్చేసరికి ఆర్కిటిక్ ఓషన్. సో చూడండి ఐదు మహాసముద్రాలు అని చెప్పాను కదా. సో ఇక్కడ ఉండే వాటర్ బాడీ ఒకటే పసిఫిక్ ఓషన్, సో ఇక్కడ ఉన్న వాటర్ బాడీ కూడా ఒకటే. సో ఇలా మీరు మ్యాప్ని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసినట్టు ఇమాజినేషన్ చేసుకుంటే సో అక్కడ ఉన్న వాటర్ బాడీ ఇక్కడ ఉన్న వాటర్ బాడీ ఒకటే ఉంటుంది కాబట్టి ఈ పసిఫిక్ మహాసముద్రం అనేది అతిపెద్ద మహాసముద్రం. సో ఇది మనకి ఇట్లా ట్రయాంగులర్ షేప్లో ఉంటుంది.
సో ఇదే మనకి లార్జెస్ట్ ఓషన్. సెకండ్ వన్ వచ్చేసరికి Atlantic Ocean. So Atlantic Ocean వచ్చేసరికి ఇలా మనకి ఎస్ ఆకారంలో ఉంటుంది. సో నార్త్ అమెరికాకి యూరప్కి, ఇటు సౌత్ అమెరికాకి ఆఫ్రికాకి మధ్యలో ఉన్నటువంటి వాటర్ బాడీ ఏదైతే ఉందో ఇదే మనకి అట్లాంటిక్ ఓషన్. దీన్ని మనం నార్త్ అట్లాంటిక్ ఓషన్ అంటాం, దీన్ని మనం సౌత్ అట్లాంటిక్ ఓషన్ అని పిలుస్తారు. సో ఇది మనకి second largest ocean. So third one వచ్చేసరికి ఇండియన్ ఓషన్. ఇలా మనకి ఎం షేప్లో ఉంటుంది ఇండియన్ ఓషన్ అనేది. ఇది మనకి మూడవ అతిపెద్ద మహాసముద్రం హిందూ మహాసముద్రం. ఫోర్త్ వన్ వచ్చేసరికి మనకి అంటార్క్టిక్ ఓషన్. దీన్నే సదరన్ ఓషన్ సదరన్ ఓషన్ అని పిలుస్తారు. సో ఇక్కడ ఉన్నటువంటి వాటర్ బాడీ మొత్తం కూడా మనకి అంటార్క్టిక్ ఓషన్. ఇది మనకి ఫోర్త్ వన్. సో అతి చిన్న మహాసముద్రం వచ్చేసరికి ఆర్కిటిక్ ఓషన్. సో మనకి నార్త్లో ఉన్నటువంటి వాటర్ బాడీ అంతా కూడా ఆర్కిటిక్ ఓషన్. ఇదే మనకి అతి చిన్న మహాసముద్రం. సో పెద్దది వచ్చేసరికి Pacific Ocean, second one Atlan Atlantic Ocean, third one Indian Ocean, ఇది Antarctic Arctic Ocean. So Pacific మహాసముద్రం వచ్చేసరికి ట్రయాంగులర్ షేప్లో ఉంటుంది. అట్లాంటిక్ ఓషన్ ఎస్ ఆకారంలో ఉంటుంది. ఇండియన్ ఓషన్ ఎం ఆకారంలో ఉంటుంది. ఆర్కిటిక్ ఓషన్ వచ్చేసరికి మనకి సర్కిల్, ఇలా సర్కిల్ షేప్లో ఉంటాయి అన్నమాట. Antarctic ocean, Arctic ocean. ఇది మనకి ఓషన్స్ పరంగా అతి పెద్దవేంటి అతి చిన్నవేంటి అనేది. సో తర్వాత మనకి అసలు మొత్తం ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయి అనేది చూసుకుంటే, సో యుఎన్ఓ మెంబర్ కంట్రీస్ మనకి వన్ నైంటీ త్రీ ఉంటాయి. ఇలా మనకి one ninety three plus two observer status ఉంటాయి. ఇలా టోటల్గా మనకి వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్ అనేవి బా ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి. ఇంకా కొన్ని దేశాలు ఉంటాయి, వాటికి ఇంకా అధికారికంగా యుఎన్ఓలో గుర్తింపు అనేది లేదు. సో కొన్ని డిస్ప్యూటెడ్ ఏరియాస్ ఉంటాయి. ఇప్పుడు తైవాన్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్. తైవాన్ అనేది చైనా కంట్రోల్లో ఉంది ఇప్పటికీ కూడా. సో తైవాన్ అనేది సపరేట్గా అదొక దేశం అనేది తను చెప్పుకుంటూ ఉంటుంది. కానీ చైనా వచ్చేసరికి మేము ఇంకా దానికి ఇండిపెండెన్స్ ఇవ్వలేదు, తైవాన్ అనేది మా భూభాగంలో ఒక భాగం అని చైనా చెప్తూ ఉంటుంది. అట్లా టిబెట్ కానీ హాంకాంగ్ కానీ, సో ఇట్లా మనకి వెస్ట్రన్ సహారా ఒకటి ఉంది, కొసోవో ఒకటి ఉంది యూరోప్లో, ఇట్లా చాలా దేశాలు ఉన్నాయి అన్నమాట. సో రఫ్ అసలు ఎగ్జాక్ట్గా ఎన్ని దేశాలు ఉన్నాయి అనేది క్లారిటీ లేదు. సో మనం మనం ఐక్యరాజ్యసమితి పరంగా తీసుకున్నప్పుడు యుఎన్ఓలో one ninety three member countries, two observer status ఉంటే వాటికన్ సిటీకి పాలస్తీనాకి. ఈ వాటికన్ సిటీ అనేది మనకి యూరోప్లో ఉంటుంది, పాలస్తీనా అనేది మనకి ఇజ్రాయెల్ దగ్గర ఏషియా భూభాగంలో ఉంటుంది. ఈ పాలస్తీనా వాటికన్ సిటీకి అబ్జర్వర్ స్టేటస్ ఉంటుంది ఈ రెండు దేశాలకు మాత్రం. మిగతా వన్ నైంటీ త్రీ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఈ నూట తొంభై మూడు దేశాలకి యుఎన్ఓలో మెంబర్షిప్ ఉంది. అయితే కాంటినెంట్స్ పరంగా తీసుకున్నప్పుడు సో ఎక్కడెక్కడ ఏమేమి దేశాలు ఉన్నాయనే చూద్దాం. సో కాంటినెంట్స్ పరంగా తీసుకున్నప్పుడు ఏషియాలో వచ్చేసరికి మనకి ఏషియాలో వచ్చేసరికి నలభై ఆరు దేశాలు ఉంటాయి. ఆఫ్రికాలో ఫిఫ్టీ ఫోర్ కంట్రీస్ ఉంటాయి.
ఆఫ్రికాలో ఫిఫ్టీ ఫోర్ కంట్రీస్ ఉన్నాయి. అదే నార్త్ అమెరికా తీసుకుంటే మనకి ట్వంటీ త్రీ కంట్రీస్ ఉంటాయి. సౌత్ అమెరికా తీసుకుంటే మనకి పన్నెండు దేశాలు ఉన్నాయి. యూరోప్లో మనకి ఫార్టీ ఫోర్ కంట్రీస్ ఉంటాయి. యూరోప్లో ఫార్టీ ఫోర్, ఆఫ్రికాలో ఫిఫ్టీ ఫోర్, ఏషియాలో ఫార్టీ సిక్స్, యూరోప్లో ఫార్టీ ఫోర్, నార్త్ అమెరికా అయితే ట్వంటీ త్రీ, సౌత్ అమెరికా అయితే పన్నెండు దేశాలు. సో ఇక్కడ ఆస్ట్రేలియా మిస్ అయింది. ఆస్ట్రేలియాలో మనకి పద్నాలుగు దేశాలు ఉన్నాయి. సో ఇలా టోటల్గా మనకి వన్ నైంటీ త్రీ కంట్రీస్ అవుతాయి. ఇవన్నీ మీరు యాడ్ చేసుకుంటే సో ఏషియాలో ఫార్టీ సిక్స్, ఆఫ్రికాలో ఫిఫ్టీ ఫోర్, నార్త్ అమెరికాలో ట్వంటీ త్రీ, సౌత్ అమెరికాలో ట్వెల్వ్ కంట్రీస్, యూరోప్లో ఫార్టీ ఫోర్, ఆస్ట్రేలియాలో ఫోర్టీన్. సో ఇలా మొత్తం మీరు యాడ్ చేస్తే one ninety three. So extra two observer status అని చెప్పాను కదా, అది ఒకటి ఏషియాలో పాలస్తీనా, రెండు యూరోప్లో వాటికన్ సిటీ. సో ఇలా మొత్తం మనం వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్ అనేది గుర్తుపెట్టుకోవాలి. సో అన్నీ నేర్చుకోకపోయినా డెవలప్డ్ కంట్రీస్, డెవలపింగ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అసలు అవన్నీ ఎగ్జాక్ట్గా ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియటం వల్ల మీరు ఈజీగా సబ్జెక్ట్ అనేది గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇవి మనకి U N O member countries one ninety three. So ఇలా మనకి ఏషియాలో తీసుకుంటే ఫార్టీ సిక్స్ ఉంటాయి. ఇక్కడ ఆఫ్రికాలో తీసుకుంటే ఫిఫ్టీ ఫోర్ ఉన్నాయి, నార్త్ అమెరికాలో ట్వంటీ త్రీ ఉంటాయి, సౌత్ అమెరికాలో పన్నెండు దేశాలు ఉన్నాయి. సో ఇక్కడ యూరప్, సో యూరప్లో మనకి ఫార్టీ ఫోర్ ఉంటాయి, ఏషియాలో ఆస్ట్రేలియాలో ఫోర్టీన్ ఉంటాయి. సో మీరు యాడ్ చేస్తే మొత్తం వన్ నైంటీ త్రీ వస్తాయి మీకు. సో దీని తర్వాత చూడండి ఇక్కడ non member states of the United Nation. So ఇది state of Palestine, Holy See అంటే Vatican City. The official non member states are permanent observers of the U N General Assembly. So వీటికి అబ్జర్వర్ స్టేటస్ ఉండి యుఎన్ జనరల్ అసెంబ్లీలో. సో ఇలా మొత్తం వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్ నేర్చుకోవాలి. సో దాని తర్వాత పాపులేషన్ పరంగా తీసుకుంటే, సో విస్తీర్ణ పరంగా అన్నప్పుడు మనకి ఫస్ట్ ఏషియా వచ్చింది, ఏషియా తర్వాత ఆఫ్రికా వస్తుంది, ఆఫ్రికా తర్వాత నార్త్ అమెరికా వస్తుంది, నార్త్ అమెరికా తర్వాత సౌత్ అమెరికా, సౌత్ అమెరికా తర్వాత అంటార్క్టికా, అంటార్క్టికా తర్వాత యూరప్, యూరప్ తర్వాత ఆస్ట్రేలియా అని చెప్పుకున్నాం. అది విస్తీర్ణ పరంగా. అదే జనాభా పరంగా అన్నప్పుడు ఆస్ట్ అంటార్క్టికా అనేది మంచు ఖండం కాబట్టి అక్కడ దేశాలు జనాభా ఏముండరు. సో ఇక్కడ ఏషియా ఫస్ట్ వస్తుంది, సెకండ్ ఆఫ్రికా వస్తుంది. సో విస్తీర్ణంలో థర్డ్ ప్లేస్ నార్త్ అమెరికా వస్తే, అదే జనాభా అన్నప్పుడు మనకి థర్డ్ ప్లేస్ యూరప్ వస్తుంది, తర్వాత ఫోర్త్ ప్లేస్ నార్త్ అమెరికా, తర్వాత ఫిఫ్త్ ప్లేస్ సౌత్ అమెరికా, దాని తర్వాత మనకి ఆస్ట్రేలియా అవుతుంది. సో ఇక్కడ నెంబర్స్ చూడొద్దు, మీరు ఓన్లీ ఆ నేమ్ చూడండి. So Asia first, second Africa, third one Europe, fourth one North America, fifth one South America, తర్వాత మనకి ఆస్ట్రేలియా. సో ఇక్కడ మనకి అంటార్క్టికా అనేది రాదు. సో దీని తర్వాత మనకి సో అయిపోయింది. సో ఇది మనకి ఇక్కడ మనం నేర్చుకుంది మెయిన్గా త్రీ పాయింట్సే, ఫోర్ పాయింట్స్ నేర్చుకున్నాం. ఫోర్ పాయింట్స్ ఏంటి? విస్తీర్ణ పరంగా అన్నప్పుడు ఫస్ట్ ప్లేస్ మనకి విస్తీ విస్తీర్ణ పరంగా అన్నప్పుడు ఫస్ట్ ప్లేస్ మనకి ఏషియా అయితే, సెకండ్ ప్లేస్ ఆఫ్రికా అవుతుంది, థర్డ్ ప్లేస్ నార్త్ అమెరికా అయితే, fourth place South America, fifth one మనకి Antarctica, sixth one Europe, seventh one Australia. ఇది విస్తీర్ణం అన్నాం. అదే జనాభా తీసుకున్నప్పుడు first Asia, second one Africa, third one Europe, fourth one North America, fifth one South America, లాస్ట్లో మనకి అతి చిన్నది జనాభా పరంగా ఆస్ట్రేలియా. సో ఇది జనాభా. అదే మనకి సముద్రాల పరంగా తీసుకున్నప్పుడు సో ఇది పసిఫిక్ ఓషనే, ఇది కూడా పసిఫిక్ ఓషనే ఫస్ట్ ప్లేస్. సెకండ్ ప్లేస్ మనకి అట్లాంటిక్ ఓషన్ ఎస్ ఆకారంలో ఉంది. థర్డ్ ప్లేస్ మనకి హిందూ మహాసముద్రం ఇండియన్ ఓషన్, ఇది థర్డ్ ప్లేస్. తర్వాత మనకి ఫోర్త్ ప్లేస్ అతిపెద్దది Antarctic southern ocean, fifth one వచ్చేసరికి ఆర్కిటిక్ ఓషన్. సో ఇలా మనకి మహాసముద్రాలు నేర్చుకున్నాం. సో దాని తర్వాత దేశాలు, దేశాలు అన్నప్పుడు మనకి టోటల్గా వన్ నైంటీ ఫైవ్ ఉన్నాయి. ఈ వన్ నైంటీ ఫైవ్లో one ninety three plus two, so one ninety three మనకి పర్మనెంట్ కంట్రీస్ ఉంటాయి. అబ్జర్వర్ స్టేటస్ అనేవి రెండు దేశాలు ఉన్నాయి, టోటల్గా వన్ నైంటీ ఫైవ్. సో ఇక్కడ మనకి ఫార్టీ సిక్స్ ఉంటాయి, సో ఇక్కడ మనకి ఫార్టీ ఫోర్ ఉంటాయి. ఇక్కడ ఫార్టీ ఫోర్ ఉంటే ఇక్కడ మనకి ఆఫ్రికాలో ఫిఫ్టీ ఫోర్ ఉంటాయి, ఫార్టీ ఫోర్ ఫిఫ్టీ ఫోర్, ఇక్కడ ఫార్టీ సిక్స్. ఇట్లా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. సో దాని తర్వాత మనకి సౌత్ అమెరికాలో వన్ టూ, నార్త్ అమెరికాలో టూ త్రీ, అంటే ఇక్కడ పన్నెండు దేశాలు, నార్త్ అమెరికాలో ఇరవై మూడు దేశాలు, ఇక్కడ ఆస్ట్రేలియాలో పద్నాలుగు దేశాలు ఉంటాయి. ఓకేనా. సో ఇక్కడ ఏదైతే ఈ ప్రాంతంలో పాలస్తీనా ఉంటుంది, సో ఇక్కడ మనకి వాటికన్ సిటీ ఉంటుంది. సో యూరోప్లో ఒక దేశం వాటికన్ సిటీకి అబ్జర్వర్ స్టేటస్ ఉంది, ఏషియాలో పాలస్తీనా దేశానికి కూడా అబ్జర్వర్ స్టేటస్ ఉంది. ఇలా మీరు మొత్తం యాడ్ చేస్తే మీకు one ninety three plus two వస్తే వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్. ఇలా ఇక్కడ మనం నేర్చుకుంది ఈ టాపిక్లో వరల్డ్ మ్యాప్ బేసిక్స్ అంటే కాంటినెంట్స్, ఓషన్స్, ఈ కాంటినెంట్స్లో విస్తీర్ణ పరంగా, జనాభా పరంగా అసలు మొత్తం ఈ కాంటినెంట్స్లో ఎన్ని దేశాలు ఉన్నాయి, యూఎన్ఓలో ఎన్ని దేశాలు ఉన్నాయి అనేది మనం నేర్చుకున్నాం. సో అబ్జర్వర్ స్టేటస్ ఏంటి అనేది చూసాం. అయితే ఇక్కడ మీకు రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. The ocean covers dash percentage of the earth surface. So టోటల్గా మనకి ఎర్త్ సర్ఫేస్లో ఎంత పర్సంటేజ్ అనేది మనకి ఇక్కడ ఉంటుంది అనేది నేర్చుకోవాలి. సో ఆల్రెడీ మనం చూసుకున్నాం కదా. సో మొత్తం ఇక్కడ సో ఫస్ట్ పార్ట్ చూడండి. సో ఇక్కడ యావరేజ్గా మనం సెవెంటీ తీసుకున్నాము, ల్యాండ్ అనేది థర్టీ పర్సెంటేజ్ తీసుకున్నాం కదా. సో ఎగ్జాక్ట్గా అన్నప్పుడు మీకు ఇక్కడ సెవెంటీ వన్ పర్సెంటేజ్ అనేది వాటర్ ఉంటుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఇందాక నేను మీకు సెవెంటీ నైన్ చెప్పినట్టున్నాను కదా, సెవెంటీ వన్ పర్సెంటేజ్ వాటర్ ఉంటుంది, ల్యాండ్ వచ్చేసరికి ట్వంటీ నైన్ పర్సెంటేజ్ ఉంటుంది. సో యావరేజ్గా మనకి seventy thirty, seventy one percentage water, twenty nine percentage land. So ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇందాక నేను సెవెంటీ నైన్ చెప్పినట్టున్నాను, seventy one percent water, twenty nine percentage land. So ఇక్కడ లాస్ట్లో చూడండి క్వశ్చన్స్ చూడండి.
సో ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటప్పుడు సెవెంటీ వన్ పర్సెంటేజ్ అనేది వాటర్ పర్సంటేజ్ ఉంటుంది, ఓషన్ అనేది కవర్ అయి ఉంటుంది. సో ఇప్పుడు సెకండ్ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చెప్పండి. Who has been selected as the one ninety third member of the U N? So మొత్తం టోటల్గా వన్ నైంటీ త్రీ కంట్రీస్కి ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉంది అని చెప్పుకున్నాం. అందులో చివరి చిట్ట చివరిగా చేరిన దేశం ఏంటి, నూట తొంభై మూడో దేశం ఏంటి, అది ఎప్పుడు చేరింది అనేది ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఫస్ట్ క్వశ్చన్ నేను ఆల్రెడీ డిస్కస్ చేశాను, ఎందుకంటే ఇందాక మనం సెవెంటీ నైన్ పర్సెంటేజ్ అని చెప్పుకున్నాం. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి సెవెంటీ వన్ పర్సెంటేజ్. మొత్తం గ్లోబ్లో సెవెంటీ వన్ పర్సెంటేజ్ వాటర్ ఉంటే ట్వంటీ నైన్ పర్సెంటేజ్ అనేది ల్యాండ్ ఉంటుంది. ఆ ల్యాండే మనకి సెవెన్ కాంటినెంట్స్, వాటర్ వచ్చేసరికి ఫైవ్ ఓషన్స్. సో మళ్ళీ కొన్ని సముద్రాల కలయికే ఒక మహాసముద్రం. అది మీకు సముద్రాలు చెప్పినప్పుడు చెప్తాను. ఇప్పుడు మన ఇండియా తీసుకుంటే ఇండియాలో ఇక్కడ మనకి అరేబియన్ సీ ఉంది, సో ఇక్కడ మనకి బే ఆఫ్ బెంగాల్ ఉంది. ఈ రెండు ఎందులో భాగంగా ఉంటాయి? హిందూ మహాసముద్రంలో భాగంగా ఉంటాయి. అంటే కొన్ని సముద్రాల కలయిక ఒక మహాసముద్రం. సో మనకి జిల్లాల్లో మండలాలు ఎలా అయితే ఉంటాయో అలా మహాసముద్రాల్లో సముద్రాలు కొంత భాగం మనకి సముద్రాలుగా ఉంటాయి. సో మనకి సముద్రాలు అనే టాపిక్ చెప్పినప్పుడు నేను ఏమేమి సముద్రాలను ఎలా గుర్తుపెట్టుకోవాలని చెప్తాను. సో ఇది మనకి సెకండ్ టాపిక్ అనేది. సో దీని తర్వాత మనం థర్డ్ టాపిక్లో చూద్దాం. సో ఇంకా ఎవరికైనా మన జీకే బుక్ కావాలి అంటే ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. సో ఎలా తీసుకోవాలనేది నేను మీకు చెప్తాను. Okay friends, thank you.